హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. రోగహరణే కృపా సాగర శ్రీ గురు రాఘవేంద్ర పరిపాలిಸో. రోಗಹರನೆ కృపా సాగర శ్రీ గురు రాఘవేంద్ర పరిపాలిసో. సంతత దుర్మత ధ్వాంత దివాకర, సంతత దుర్మత ధ్వాంత దివాకర, సంత వినుత మత లాలీసో, సంత వినుత మత లాలీసో. రోగహరణే కృపా సాగర శ్రీ గురు రాఘవేంద్ర పరిపాలిసు. పావన గాత్ర దేవవరనేతవ, పావన గాత్ర దేವవరనేతవ, సేవక ಜನರೊಳ ಗಾಡಿಸೋ, ಸೇವಕ ಜನರೊಳ ಗಾಡಿಸೋ. ರೋಗಹರನೆ ಕೃಪಾ ಸಾಗರ ಶ್ರೀ ಗುರು ರಾಘವೇಂದ್ರ ಪರಿಪಾಲಿಸು. ಘನ್ನ ಮಹಿಮ ಜಗನ್ನಾಥ ವಿಠಲ ಪ್ರಿಯ, ಘನ್ನ ಮಹಿಮ ಜಗನ್ನಾಥ ವಿಠಲ ಪ್ರಿಯ, ನಿನ್ನಾರಾಧನೆ ಮಾಡಿಸೋ, ನಿನ್ನಾರಾಧನೆ ಮಾಡಿಸೋ. ರೋಗಹರನೆ ಕೃಪಾ సాగర ಶ್ರೀ గురు రాఘవేంద్ర పరిపాలిసు. రాఘవేంద్ర పరిపాలిసు. జై రాఘవేంద్ర గురువు కీ జై. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క చరిత్ర మనం వింటూ ఉన్నాం. ఒకసారి స్వాముల వారు మృత్తికా శౌచ కార్యక్రమంలో ఉన్నారు. మృత్తికా శౌచము అంటే, మృత్తిక అంటే మట్టి, మట్టితో చెయ్యి శుభ్రం చేసుకునే పని. అంటే చేతులు ఆ రోజుల్లో మహనీయులు మామూలుగా పద్ధతి అది.
మట్టితో చేయిని శుభ్రం చేసుకోవటం, దాన్ని మృత్తికా శౌచం అంటారు. కాబట్టి స్వాములు వారు మృత్తికా శౌచ కార్యక్రమంలో ఉన్నారు. ఒక శిష్యుడు మట్టిని అందించాడు, అలాగే వాడి చేతిలోకి నీళ్లు పోస్తాడు. ఆ శిష్యుడి డ్యూటీ ఏంటంటే స్వాములు వారికి స్నానం చేయించడం, అలాగే మృత్తికా శౌచంలో మట్టి ఇవ్వటం, చేతులకి నీళ్లు పోయటం, ఈ విధంగా ఆ సేవ చేసేటువంటి శిష్యుడు వాడు. అతడు మృత్తికా శౌచ కార్యక్రమంలో ఉండగా స్వాములు వారు ఈ పిల్లవాడు అడిగాడు, యువకుడు, స్వామి నాకు ఊరెళ్ళాలని కోరికగా ఉంది, మీరు అనుమతిస్తే నేను ఊరెళ్తాను అన్నాడు. ఎందుకు వెళ్తున్నావు అని అడిగారు స్వాములు వారు. మా పెద్దవాళ్ళు రమ్మన్నారు, వివాహం చేయాలని వాళ్ళ కోరిక, ఆ విధంగా పెద్దవాళ్ళ అనుమతితో నేను ఊరెళ్ళాలని మీకు విన్నవిస్తున్నాను అన్నాడు. సరే మంచిది, వెళ్ళిరా అన్నాడు. వెళ్ళిరా అంటే మరి వాడికి జీతం ఇవ్వాలి కదా. అతను భటుడు అంటే సేవకుడు వాడు. వాడు ఊరెళ్ళాలంటే అతనికి పైకం ఇవ్వాలి. ఇప్పుడు నా చేతిలో పైకం లేదు, నా చేతిలో ఇప్పుడు మట్టి మాత్రమే ఉంది. ఎందుకంటే మృత్తికా శౌచం, మట్టితో చేయి శుభ్రం చేసుకుంటున్నటువంటి సమయంలో స్వాములు వారి చేతిలో ఏముంది? కేవలం మట్టి ఉంది అనేటప్పటికల్లా ఆ శిష్యుడు అన్నాడు, స్వామి అదే అనుగ్రహం చేయండి అని చెప్పేసి భక్తిగా ప్రార్థించాడు ఆ శిష్యుడు, ఆ సేవకుడు. స్వాములు వారు ఒక గుప్పెడు మట్టిని, మృత్తికను అతని దోసిట్లో పోశారు. వాడు దాన్ని కళ్ళకద్దుకొని మూట కట్టుకొని స్వాముల వారి దగ్గర సెలవు తీసుకొని తన ఊరికి బయలుదేరాడు. ప్రయాణం చేస్తున్నాడు. ఆ రోజుల్లో ఎవరైనా నడిచే వెళ్ళేవారు, సామాన్యుడు కాబట్టి నడిచే వెళ్ళేవాడు. వెళ్తున్నాడు. ఒక రాత్రి పూట ఒక ఊరి దగ్గర బస చేశాడు. అంటే పడుకోవాలి, రాత్రి సమయం అయింది కాబట్టి ఎక్కడైనా విశ్రమించాలి, తెల్లవారి తర్వాత మళ్ళీ ఊరికి బయలుదేరచ్చు అని చెప్పేసి వరండా ఒక ఊళ్ళో ఒక ఇంటి ముందు వరండా కనిపించింది, విశాలంగా ఉంది. హాయిగా అక్కడికి వెళ్ళి తల కింద తన వస్త్రాల మూటను పెట్టుకున్నాడు. అలాగే స్వాములు వారు ఇచ్చినటువంటి ఆ మృత్తిక అంటే ఆ మట్టిని మూట కట్టుకున్నాడు కదా, అది కూడా తల కింద దిండు కింద పెట్టుకున్నాడు. బాగా రాత్రి అయింది, నిద్రపోతున్నాడు. అర్ధరాత్రి సమయంలో ఒక భూతం ఆ ఇంటి దగ్గరికి వచ్చింది. వచ్చేటప్పటికల్లా అది ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తోంది, కానీ వెళ్ళలేకపోతోంది. ఎందుకంటే వాకిలికి అడ్డంగా పడుకున్నాడు ఈ పిల్లవాడు.
లోపలికి వెళ్ళాలంటే దానికి భయం వేస్తోంది. అందువల్ల అది గట్టిగా కేక వేసి వీడిని లేపింది. ఈ పిల్లవాడు లేచాడు. లేచేటప్పటికల్లా భయంకరమైన భూతం కనిపించింది. ఆ భూతం చూడగానే వీడికి భయం వేసింది. కానీ ధైర్యంగా కూర్చున్నాడు. ఆ భూతం అన్నది, ఏయ్ నువ్వు ఆ మూటను తీసి దూరంగా పారేయి, నీ తల కింద ఉన్నటువంటి ఆ మూటను తీసి దూరంగా పారేయి అని చెప్పేసి గట్టిగా హెచ్చరించింది. ఎందుకు పారేయాలి అని అడిగాడు వీడు. లేదు, ఆ మూట నాకు నిప్పుగా భయంకరమైనటువంటి జ్వాలగా కనిపిస్తోంది, దాని ముందు పారేస్తావా లేదా, లేకపోతే నిన్ను మింగేస్తా అని ఆవిడ ఇంకా భయపెట్టింది. అప్పుడు ఈ పిల్లవాడికి అర్థమైపోయింది, ఓహో దీనికి ఈ మూటను చూసి భయం, ఎందుకంటే అది దాంట్లో ఏముంది, రాఘవేంద్ర స్వాముల వారు ఇచ్చిన మృత్తిక మట్టి ఉంది. అంటే స్వాముల వారి హస్తాన్ని తాకినటువంటి మట్టి అది సన్నిధానం ఉంది కాబట్టి అది భయపడుతోంది. కాబట్టి తనకేం భయం లేదు అని చెప్పి ఏం చేశాడు, కొద్దిగా మట్టిని తీసి ఆ భూతం మీద చల్లాడు. చల్లేటప్పటికల్లా అది భస్మమైంది. పెడబొబ్బులు అరుస్తూ అది భస్మమైపోయింది. ఈ హడావిడికి, ఈ గందరగోళానికి, ఈ అరుపులకి ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు గబగబా బయటకు వచ్చారు. బయటకు వచ్చేటప్పటికల్లా ఈ పిల్లవాడు కనిపించాడు. వాకిటి ముందర భస్మరాశి కనిపించింది. అప్పుడు ఆ ఇంటి వాళ్ళని అడిగారు, నాయన ఎవరు నువ్వు, ఏమైంది, ఏమిటి గలవా, ఏమిటి గోల అనేటప్పటికల్లా అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు, అయ్యా నేను మంచి నిద్రలో ఉన్నాను, నేను ఇలా మంత్రాలయం నుంచి స్వాముల వారి దగ్గర నుంచి వచ్చాను, మా ఊరు వెళ్తున్నాను, కానీ ఒక భూతం మీ ఇంటిలోకి రావడానికి ప్రయత్నించింది, కానీ నా తల కింద ఉన్నటువంటి ఈ మూటను చూసి భయపడింది, దాన్ని పారేయమని అరిచింది, గద్దించింది, భయపెట్టింది. కానీ నేను రాఘవేంద్ర స్వాముల వారిని తలుచుకుని కొద్దిగా మట్టిని దాని మీద చల్లేటప్పటికల్లా అది భస్మమైంది అని చెప్పేటప్పటికల్లా ఆ ఇంటి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఆనందపడ్డారు. ఎందుకు ఆనందం అంటే, ఆ ఇంటిలో గృహిణి, ఆ ఇంటి ఆవిడ చాలాసార్లు గర్భాన్ని ధరించింది. ప్రతిసారి గర్భం ధరించడం, ఆ పిల్లవాడు మరణించడం జరుగుతోంది. అంటే ఈ భూతం తినేస్తోంది. అంచేత ఇప్పుడు కూడా గర్భిణిగా ఉంది ఇంట్లో, ఆ పిల్లవాడిని మింగడానికే వచ్చింది అది. కానీ రాఘవేంద్ర స్వాముల వారి యొక్క శిష్యుడి యొక్క ఆ చేతిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క మృత్తిక ప్రభావంతో ఆ భూతం మరణించడం జరిగింది. దాంతో వాళ్ళు చాలా సంతోషించారు. వాళ్ళకి పిల్లవాడు దక్కాడు.
మామూలుగా అందరి పిల్లలు చనిపోతున్నారు, కానీ ఈ పిల్లవాడు దక్కాడు. దాంతో తమకు పుత్రదానం జరిగింది, పుత్రుడు దొరికాడు, లభించాడు అని ఆ ఇంటి వాళ్ళు సంతోషించారు. అంతేకాదు, నాయనా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏ పని మీద వెళ్తున్నావు అన్నప్పుడు ఈ పిల్లవాడు చెప్పాడు, అయ్యా నేను వివాహం చేసుకోవాలని కోరికతో వెళ్తున్నానని. అయితే సరి, మా ఇంట్లో అమ్మాయి ఉంది, మా అమ్మాయిని ఇచ్చి మీకు వివాహం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు వెంటనే సంబంధం ఖాయం చేసుకొని ఆ పిల్లవాడికి తమ కుమార్తెని ఇచ్చారు. ఆ ఇంటి వాడు ఆ ఊరికి గ్రామాధికారి. ఇప్పుడు ఏమైనాడు, ఒక అనామకుడైనటువంటి వ్యక్తి రాఘవేంద్ర స్వాముల వారి శిష్యుడు రాఘవేంద్ర స్వాముల వారి యొక్క చేతి నుంచి ఇచ్చినటువంటి మృత్తిక ప్రభావంతో ఆ ఇంటికి అల్లుడైనాడు. తర్వాత ఉత్తర ఉత్తర అతను ఆ గ్రామాధికారి అయినాడు. అంటే రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అగమ్య మహిమ అద్భుతం. మేము కరోనాకి ముందు పండరీపురంలో ఒక 400 మందితో ఒకసారి ప్రోగ్రాం పెట్టాను నేను. కరోనాకి ముందు పోయిన సంవత్సరం ఒకసారి పెట్టా, 350 మంది వచ్చారు. కరోనాకి ముందు ఒకసారి పండరీపురంలో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అప్పుడు 400 మంది రావడం జరిగింది. ఆ సమయంలో ఈ మూర్తిగా రాఘవేంద్ర స్వాముల వారి దగ్గర గ్రహించాడే ఆ వంశస్థుడు ఆ ఊరికి సమీపంలో వాసం చేస్తున్నాడు. మేము వచ్చిన సంగతి ఆ పండరీపురం మేనేజర్ ఆ పిల్లవాడికి అతనికి చెప్పడం జరిగింది. అతను రాఘవేంద్ర స్వాముల వారు ఇచ్చినటువంటి ఆ మూర్తిని ఇంకా తన దగ్గర పెట్టుకొని ఉన్నాడు. ఆ వంశస్థుడు ఉన్నాడు. అతని దగ్గర చక్కటి రాఘవేంద్ర స్వామి బృందావనం ఉంది, వెండితో చేసినటువంటిది. ఆ రోజున మనది 3 రోజుల ప్రోగ్రాం కదా, ఆ మధ్య రోజున ఆ బృందావనాన్ని తీసుకొచ్చాడు. ఆ బృందావనంలో రాఘవేంద్ర స్వాముల వారి యొక్క హస్తంతో స్వహస్తాలతో ఇచ్చినటువంటి ఆ మూర్తిగా దాంట్లో ఉంది. మేమందరం కూడా చూచాం, మాకందరికి కూడా చూపించాడు. అంటే ఈ రోజుకి కూడా ఆ వంశస్థుడు పండరీపురం సమీపంలో ఉన్నాడు. కాబట్టి అటువంటి మహనీయులు శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు. ఇలా ఉంటుండగా ఒకసారి రాఘవేంద్ర స్వాముల వారు సంచారం చేస్తున్నారు. ఒక గ్రామానికి వచ్చారు. ఆ గ్రామంలో ఒక ధనికుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు స్వాముల వారికి భిక్ష ఏర్పాటు చేశాడు. స్వాముల వారు ఆ వారింట్లో భిక్షను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మూలరాముడి యొక్క విగ్రహాలు అన్నీ కూడా పెట్టారు. అభిషేకాలు, పూజలు అద్భుతంగా జరిగింది. చాలామంది వందల్లో జనం వచ్చారు. సమారాధన జరగడానికి ఏర్పాట్లన్నీ కూడా అయినాయి. అది ఎండాకాలం సమయం కాబట్టి చక్కటి మామిడి పళ్ళు, రసాలు, బంగినపల్లి అవన్నీ కూడా లభించేటువంటి కాలం.
కాబట్టి అందరికీ భోజనంలో శ్రీకరణి, శ్రీకరణి అంటే మామిడి పళ్ళ రసం, మామిడి పళ్ళ రసాన్ని శ్రీకరణి అంటారు. శ్రీకరణి దాన్ని ఇస్తట్లో పోస్తారు. చపాతీలు పూరీలు వేసినప్పుడు దానికి ఈ శ్రీకరణి అంటే మామిడి పళ్ళ రసాన్ని నంచుకొని తింటారు. బాగా సమారాధనలో అదొక మంచి విలువైనటువంటి మంచి మధురమైనటువంటి పదార్థం. కాబట్టి ఆ రోజున ఏం చేశారంటే ఆ ఇంటి వ్యక్తి గృహస్థు చాలా మామిడి పళ్ళు తెప్పించి ఒక గంగాళం నిండా మామిడి పళ్ళ రసాన్ని తయారు చేశారు. అంటే గంగాళం అంత మామిడి పళ్ళ రసం కావాలి అంటే అంతమంది, అన్ని వందల మంది వచ్చున్నారని అర్థం. వంటలు బ్రహ్మాండంగా జరిగిపోయినాయి. ఆ ఇంటికి ఆ దంపతులకు ఒక చిన్న పిల్లవాడు కుమారుడు ఉన్నాడు. వాడు దోగాడే వయసులో ఉన్నాడు, చిన్న పిల్లవాడు వాడు. వాడు పాక్కుంటూ పాక్కుంటూ దేక్కుంటూ అందరూ ఎవరెవరి పనుల్లో హడావుల్లో వాళ్ళు ఉండగా ఈ చిన్న పిల్లవాడు దేకుతూ పాకుతూ నేరుగా ఆ గంగాళం దగ్గరికి వచ్చాడు. నెమ్మదిగా ఆ గంగాళం పట్టుకొని ఆ దాంట్లో తొంగి చూస్తూ దాంట్లో పడి ఆ పిల్లవాడు మునిగిపోయాడు. మునిగిపోయేటప్పటికల్లా ఆ పళ్ళ రసంలో పడి ఆ పిల్లవాడు మరణించాడు. అయితే ఈ సంగతి ఎవరు గమనించలేదు, ఎవరికి తెలియలేదు, ఎవరూ దృష్టి పెట్టలేదు. సరే, రాఘవేంద్ర స్వాముల వారి యొక్క పూజ పూర్తి అయిపోయింది, నివేదన కూడా అయిపోయింది. ఇంకా తీర్థం ఇవ్వాలి. తీర్థం ఇవ్వాలి అంటే ఆ భిక్షను ఏర్పాటు చేసినటువంటి దంపతులను రాఘవేంద్ర స్వాముల వారు పిలిచారు, తీర్థం స్వీకరించడానికి రమ్మనమని. ఈ లోపల అంటే తీర్థం తీసుకోవాలంటే భార్య భర్త పిల్లలతో సహా రావాలి. అందువల్ల పిల్లవాడి కోసరంగా వెతికారు ఆ దంపతులు. పిల్లవాడి జాడ కనిపించలేదు. అటు తిరిగాడు, ఇటు తిరిగారు, మొత్తం ఇల్లంతా తిరిగారు. మొత్తానికి ఎక్కడ పిల్లవాడి జాడ కనిపించలేదు. ఎవరో గమనించారు, ఆ యొక్క గంగాళంలో, మామిడి పళ్ళ రస గంగాళంలో ఈ బిడ్డ తేలాడు. దాంతో ఆ వార్త చెప్పేటప్పటికల్లా తల్లిదండ్రులు వచ్చారు. ఆ పిల్లవాడి యొక్క మృత కళేబరాన్ని చూసి దుఃఖిస్తూ ఆ కళేబరాన్ని బయటికి తెచ్చారు. బాధపడుతూ దుఃఖిస్తున్నారు. అయితే ఈ వార్త ఇంకా స్వాముల వారికి తెలియలేదు. వారు త్వరగా తీర్థానికి రావాల్సిందిగా ఆదేశిస్తున్నారు. వీళ్ళు ఎలా వెళ్దామా అని ఆలోచనలో వీళ్ళున్నారు. హరే శ్రీనివాస.